బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని స్థానిక డిఎల్ఎన్ఆర్ పాఠశాల ప్రాంగణంలో ఆడుదాం ఆంధ్ర నియోజకవర్గ స్థాయి పోటీలు ప్రారంభమయ్యాయి. డిఆర్డీఏపీడీ సాంబశివారెడ్డి, మండల ఎంపీపీ మన్నేపల్లి శ్రీనివాసులు, నగర పంచాయతీ చైర్పర్సన్ సుప్రజామురళి ముఖ్య అతిథులుగా పాల్గొని క్రీడా పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నియోజకవర్గ స్థాయి వాలీబాల్, కబడ్డీ పోటీలను బుచ్చిలో జరపడం సంతోషంగా ఉందన్నారు. ప్రతి ఒక్కరూ తమ ప్రతిభను కనబరచాలని కోరారు. గ్రామీణ ప్రాంతంలోని యువతను లక్ష్యంగా చేసుకుని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారని అన్నారు. క్రీడలలో విజేతలుగా నిలిచిన వారికి ప్రోత్సాహకాలను అందిస్తామన్నారు. నియోజకవర్గ స్థాయి నుండి జిల్లా స్థాయి, అటు తర్వాత రాష్ట్ర స్థాయిలో ప్రతిభ కనబరిచి కోవూరు నియోజకవర్గానికి మంచి పేరు తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో జొన్నవాడ దేవస్థానం చైర్మన్ పుట్టా లక్ష్మీ సుబ్రహ్మణ్యం నాయుడు, వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు సతీష్ రెడ్డి, కౌన్సిలర్లు శివకుమార్ రెడ్డి, సత్యం, ప్రమీలమ్మ, పలువురు వైసీపీ నాయకులు, మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు.
పెద్దలు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి పదములలో నడిపిస్తున్నారు. అందులో భాగంగా మన రాష్ట్రాన్ని క్రీడా ఆంధ్రప్రదేశ్గా చేయాలనే లక్ష్యంతో ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి క్రీడా ఆణిముత్యాలను వెలుగులోకి తీసుకురావాలనే దృఢ సంకల్పంతో ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడికి విచ్చేసినటువంటి క్రీడాకారులందరూ బాగా ఆడి విజేతలు కావాలని కోరుకుంటున్నాను. రేపు జరగబోయేటటువంటి పోటీల్లో జిల్లా స్థాయిలో పాల్గొని మన కోవూరు నియోజకవర్గం మొదటి స్థానంలో నిలిపి మన ఎమ్మెల్యే గారికి కానుకగా ఇవ్వాలని కోరుకుంటున్నాను. మన ఎమ్మెల్యే గారు అడగంగానే క్రీడాకారులకు అన్ని వసతులు కల్పించినందుకు మన ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు కోవూరు నియోజకవర్గ పరిధిలో ఆడుదాం ఆంధ్ర ఆడుదాం ఆంధ్ర గేమ్స్ ని మనము సచివాలయం స్థాయి నుంచి మండల స్థాయి పూర్తి చేసుకొని ఈరోజు నియోజకవర్గ స్థాయికి రావడం జరిగింది. నియోజకవర్గ స్థాయి గేమ్స్ ఈరోజు ఇక్కడ డిఎల్ఎన్ఆర్ హై స్కూల్లో మనము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి సచివాలయం స్థాయిలోను మండల స్థాయిలోను జరిగినటువంటి ఆటల్లో విన్నర్స్ అయినటువంటి ప్లేయర్స్ అందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. వారందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మనం ఇరవై నాలుగో తారీఖున మన నియోజకవర్గ స్థాయి ఆటల పోటీల్ని ఇక్కడ ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క నియోజకవర్గ స్థాయిలో కూడా ఐదు డిసిప్లిన్స్ లో మనము ఆటల్ని నిర్వహించుకుంటాము.
Cricket, kabaddi, kho kho, badminton and volleyball ఈ ఐదు ఆటల్లో కూడా మనకి కోవూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి కోవూరు, ఇందుకూరుపేట, కొడవలూరు, విడవలూరు అండ్ బుచ్చిరెడ్డిపాలెం ఈ ఐదు మండలాల నుంచి వచ్చినటువంటి ప్లేయర్స్ అందరి మధ్య ఈ నియోజకవర్గ స్థాయి పోటీలు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఇది ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఏడు తేదీల్లో ఇక్కడ పోటీలు నిర్వహిస్తాము. ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో cricket, volleyball, kho kho, kabaddi D L N R స్కూల్లోను, అదేవిధంగా ఇక్కడ మన కాలేజీలోను ఇక్కడ బుచ్చిలో నిర్వహించడం జరుగుతుంది. ఒక షటిల్ బ్యాడ్మింటన్ మాత్రం ఇందుకూరుపేట మండలంలో ఉన్న ఇండోర్ స్టేడియంలో ఆ యొక్క పోటీలు ఇరవై ఏడవ తారీఖున అక్కడ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ మూడు రోజుల పాటు జరిగేటువంటి ఈ పోటీల్లో ప్లేయర్స్ అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొనాలి. ఐదు మండలాల నుంచి ప్రేక్షకులు, ఆడియన్స్ అందరూ వచ్చి ప్లేయర్స్ ని ఉత్తేజపరిచి మంచి పోటీ వాతావరణంలో, స్నేహపూరిత వాతావరణంలో ఈ యొక్క ఆటల పోటీలు నిర్వహించడానికి అన్ని చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ యొక్క నిర్వాహక కమిటీ వారిని అందరినీ కూడా కోరుతూ, అదేవిధంగా ఈ ఐదు రోజుల పా మూడు రోజుల పాటు జరిగేటువంటి నియోజకవర్గ స్థాయి పోటీల్లో పాల్గొనేటువంటి క్రీడాకారులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సచివాలయం స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఈ యొక్క ఆడుదాం ఆంధ్ర పోటీలని నిర్వహిస్తూ ఉన్నారు. ఆడుదాం ఆంధ్ర పోటీల్లో ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి నైపుణ్యం కలిగిన క్రీడాకారులని వెలికి తీసుకురావడం, వారికి మంచి ఫ్రాంచైజీ ద్వారా ప్రోత్సాహాన్ని ఇచ్చి వారిని రాష్ట్ర స్థాయిలోను, జాతీయ స్థాయిలోను, అంతర్జాతీయ స్థాయిలోను ఉత్తమ క్రీడాకారులుగా మలచాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క ఆడుదాం ఆంధ్ర పోటీల్ని మనం రాష్ట్ర స్థాయిలో నిర్వహించుకోవడం జరుగుతుంది.
టోర్నమెంట్ విజయవంతం చేయడంలో ప్రతి ఒక్కరూ తమ యొక్క చేయూతనివ్వాలని చెప్పేసి ఆశిస్తున్నాము. అందరూ కూడా సహకరించిన అందరూ కూడా మొత్తం మూడు క్రీడలు నిర్వహించడం జరుగుతుంది. క్రికెట్ గుత్తికొండ డిగ్రీ కాలేజీలో క్రికెట్ మ్యాచెస్ జరుగుతాయి. అదేవిధంగా మన డిఎల్ఎన్ఆర్ గవర్నమెంట్ హై స్కూల్ క్రీడా ప్రాంగణం ఇందుకూరుపేట మండలంలో ఉన్నటువంటి ఇండోర్ స్టేడియంలో ఇరవై
కోవూరు నియోజకవర్గ స్థాయి జగనన్న ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలను ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెంలో ప్రారంభిస్తున్నట్లుగా ప్రకటిస్తున్నాను.
రిలీజ్ చేయడం జరుగుతుంది. మొదగా ముందుగా ఈరోజు చాలా చక్కగా ఘనంగా మన యొక్క కోవూరు నియోజకవర్గ క్రీడా పోటీల్ని చాలా చక్కని వాతావరణంలో మనం నిర్వహించుకుంటున్నాము. తదుపరి అన్ని టీములు సిద్ధంగా మ్యాచెస్ సర్వీస్ చేస్తున్నారు. Very good sir, good sir. Government ప్రార్థిస్తున్న M P D O గారు చేసి పిల్లల్లో మన యొక్క క్రీడాకారులు మన ఎంపీపీ గారు చాలా చక్కని సర్వీస్ చేయడం జరిగింది. చేస్తూ The volleyball match is going on. The first match, the girls versus team volleyball tournament. Shri K Venkateswara garu, senior volleyball player, senior physical education teacher, scorer.